చంపనట్టి వచ్చి చంపలేసుకుంటాడు. ఆ ఇంత బయవన వాడు గొడవ ఎంత పెట్టునో పట్టుకో అది పట్టుకో. చిచి ఏ లాలపంటావా? ఏమైనా సుందరం కొంచెం తొందరపడ్డాడమ్మా చాలా తప్పు. తాగండి మీరేం చేస్తున్నారు మీకు అర్థం అవుతుందా నేనేం చేశాను ఆ బ్రహ్మం భార్యకి పూలవాడికి సంబంధం ఉందని చెప్పారట నిజం కాబట్టి చెప్పాను ఏది నిజం చూసినవన్నీ నిజాలు కావు నువ్వు చెప్తే నమ్మద్దు కానీ ఎదుటి వారి గురించి మాట్లాడేటప్పుడు నిజా నిజాలు తెలుసుకోమంటున్నాను మాట్లాడడం తెలికే సరిదిద్దుకోవడమే కష్టం కాపురాలు కూల్చడం తెలికే నిలబెట్టడమే కష్టం పెద్ద బాల శిక్షలు వేమన సతకాలు మేము చదివాము ఇందాకేంట నేను మాత్రమే తప్పు చేశానా నా వల్ల కాపురాలే కూడిపోయా నా వల్ల ఉళ్ళో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారా ఏ నువ్వు తప్పు చేయలేదా నేను ఏమైనా నీ వెంట పడ్డానా నేను ప్రేమించానా నన్ను పెళ్లి చూసుకో తల్లి అని ప్రాధాయపడ్డానా లేదే నీయంతటా నువ్వే నా జీవితంలోకి వచ్చావు వచ్చినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చావే నన్ను ఎందుకు నీ కష్టాలు పెడుతున్నావు నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే గనుక ఆడవాళ్ళని చూసి రాక్షసి అనుకొని వెళ్ళిపోతున్నప్పుడు నేను అమాయకత్వాన్ని చూసి ఇష్టపడ్డాను పరుగును వచ్చి బస్ ఎక్కి అంతే వేగంతో దిగిపోయినప్పుడు నేను బస్సుతనాన్ని చూసి ఇష్టపడ్డాను రైస్ గోడౌన్లో ఎదురుగా ఉన్నా కన్నెత్తి చూడకుండా తల వంచుకుని వెళ్ళిపోయినప్పుడు మానవత్వాన్ని చూసి ఇష్టపడ్డా మనిషి చూస్తున్నాను కాదు ఇప్పుడే అసలు మనిషిని చూస్తున్నావు నేను ఇంతే ఇలాగే ఉంటాను నాలో అమాయకుడిని చూసి ప్రేమించను కదా కాదని తెలిసిందిగా బయలుదే ఇంట్లోంచి నా జీవితంలోంచి కూడా శాశ్వతంగా కావాలంటే చేతులైతే తిమరి దండం పెట్టుకుంటా ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళావని తెలిసేదాకా నీ గుమ్మం తక్క చాలా గర్వంగా చెప్పుకునేదాన్ని రాష్టపడొచ్చాను రా కష్టపెడుతున్నానని ఇప్పుడే తెలిసింది ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను రాప్పుడు నిన్ను కష్టపెట్టను రా వీధు గుమ్మల్లో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి కాబర కూల్చడం తెలికే నిలబెట్టడమే కష్టం నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డాక చూడమ్మా ఆవేశం చాలమ్మా కానీ కలిసి జీవితాన్ని పంచుకోవడానికి ఆలోచన కావాలి అమాయకుడు కాబట్టి అందరి చేత చెప్పించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు కానీ నువ్వు ఇరవై ఏళ్ల వయసులోనే అరవై సంవత్సరాల ఆలోచనలు ఉండదానికి నీకు చెప్పాల్సిన అవసరం లేదు ఏదో మనసు ఉండబట్టలేక చెబుతున్నాను మరొక్కసారి ఆలోచించమ్మా అమ్మగారు ఇక్కడ ఎవరో పడిపోయారండి అయ్యో ఒకసారి చూడు కాదేమో సార్ ఎలా పెట్టాలో చెప్పు చాలా వీక్ గా కొట్టుకుంటోంది ఇలా కాదేమో సార్ మరి ఎలా పెట్టాలో చెప్పు అసలు సౌండ్ లేదు బ్యాండేజ్ ఎక్కువేంటి సార్ ఓహో అలాగా ఆ రాత్రికి బాగా రెస్ట్ తీసుకోమని చెప్పు ఉంటే రేపు పొద్దున కలుస్తా ఆ యాక్డ డాక్టర్ గారు ఆ అతను తగిలిన చిన్న దెబ్బ కదా అంత కట్టు కట్టా రే బ్యాండేజ్ ఉంది కదా అని వాడేశాను డాక్టర్ గార డాక్టర్ గార ఆ జ్వరమండ ఎవర్కి నీక నాకది వీడ్కండే ఇప్పుడే పొయిలో ఉన్నాడు సరే పంపించు పంపించేద్దాం ఆ పైకి ఇంటికి ఎక్కడా సుందరం ఎవడను నువ్వు గిలితరేసండి కుండా మాట ఏడి సుందరం ఎక్కడ ఉన్నాడు పం చేస్తున్నాడు ఏంట్రా నవత ట్రాన్స్‌పోర్టింగ్ పంపించే అసలు

చంపడమా దానికి డాక్టర్ ఉన్నాడు కదా సార్ మీకు ఏమైనా న్యాయంగా ఉందా అసలే కట్లతో పాటు కొట్టింది ఎవడో కనుక్కోవాలి కానీ నన్నింట్రా కట్టేస్తారేంటి ఇల్లుతారేంటి ఇల్లకుండా ఎవడు నచ్చిన చెప్పడు చెప్పినా నేను ఒప్పుకోను ఊళ్ళో ఇంతమంది ఉన్నారు కదా వాడిని కొట్టచ్చు వీడిని కొట్టచ్చు ఒంటరిగా దొరికితే నన్ను కూడా కొట్టచ్చు ఎందుకు కొట్టేరు గ్రహచారం బాగాలేకపోతే గోచిలో పిడుగుబడిందని చీచి టైం బాలేక ఎవరండి మీరు పేషెంట్ కి ట్రబుల్ ఇస్తున్నారేంటి ట్రబుల్ ఇవ్వడం మా డ్యూటీ ఇంతకే నువ్వెవరు ముందు నా డ్యూటీ కానివ్వండి తర్వాత మీ డ్యూటీ చెద్దరగానే బయటకు నడండి నిన్ను లేడీ సార్ గిల్లుతో ఓ నిన్ను గ్యాప్ లో వచ్చి గిల్లుతాను నిన్ను సార్ పదండి సార్ నిన్ను గిల్లలేను ఒళ్ళంతా ప్యాక్ చేసి ఉంచారు ఇంజక్షన్ ఎక్కడ ఇవ్వాలబ్బా ఇంజక్షన్ నువ్వు ఇస్తావా మగాళ్ళు ఎవరు లేరా ఏ నేను ఇస్తే పడదా నాకు లేడీస్ అంటే పడదు ఏమి రోగం రోగం కాదు భయం ఓ మగ నర్సుని పంపించు నీ బొందా నర్సుల్లో మగవాళ్ళు ఉండరు అయినా నీస్టోచనల్ పిల్స్ ఇంజక్షన్ చేయించడానికి ఇదే నీ ఎత్తగా ఇల్లు కాదు హాస్పిటల్ ఓహో ఆ ఇంజెక్షన్ పాయింట్ ఇక్కడ ఇచ్చారా సుందరం నీకు ఆడవాళ్ళంటే పడదా నిన్ను కన్న దాడది నిన్ను కట్టుకున్న దాడది నీకు విషయం తెలుసా నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిన కూడా ఆడదే